ॐ श्री साईनाथाय नमः।
ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబా గారి కరుణా కటాక్షాల వల్ల సంతోషంగా ఉండాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్దామా? ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో విందామా? ఈరోజుటి సాయి సందేశాలు ఏంటో తెలుసుకుందామా? వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం చూశాక నచ్చితే లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు వీడియోలో బాబా గారు ఎలా అంటున్నారండి, బాబా నాకే ఎందుకు ఇలా జరుగుతోంది, నాకే ఎందుకు ఇలా అవుతోంది, నాకే ఎందుకు ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎంత ఓర్చుకున్నా ఓర్చుకున్నంత కష్టాలే వస్తున్నాయి, కన్నీళ్ళే వస్తున్నాయి, ఇంకా ఎన్ని రోజులు తండ్రి నాకు ఈ కష్టాలు అంటూ బాధపడుతున్నావా? కారణం లేకుండా ఏది జరగదు తల్లి. వృధా ఆలోచనలు మాని నిత్యం సాయి స్మరణ చేస్తూ ఉండు, నన్ను ధ్యానిస్తూ ఉండు, నన్ను కొలుస్తూ ఆరాధిస్తూ ఉండు, బాబా అంటూ పిలుస్తూ ఉండు. నేను నీ వెంట ఉండి నిన్ను నడిపిస్తాను. నీ కన్నీళ్ళు, నీ కష్టాలు, నీ బాధలు అన్నీ నాకు తెలుసు తల్లి, నేను చూస్తూనే ఉన్నాను. కాకపోతే అవన్నీ తొలగిపోవాలంటే ఒక మంచి సమయం అంటూ రావాలిగా, నీ సమయం అంటూ నీకు రావాలిగా, నీ కర్మఫలం తెగాలిగా నీకు. నీ కర్మఫలాలు తొలగినప్పుడే నీకు మంచి దారి కనిపిస్తుంది. ఆ దారి త్వరలోనే కనపడుతుంది తల్లి, అన్నీ త్వరలోనే చక్కబడతాయి, భయపడుకో అంటూ బాబాగారు ఇలా ధైర్యాన్ని చెప్తున్నారండి. బిడ్డ, ఎవరెన్ని విపరీతార్థాలు తీసినా వారి మాటలో అస్సలు పట్టించుకోకు. నువ్వు అనుకున్నది నీ మనసుకు మంచిది అనిపించింది నువ్వు చేసేయి. ఆ పైన నీ వెంట నేనున్నా తల్లి. ఇతరుల మాటలను అస్సలు పట్టించుకోకు, పక్క వాళ్ళ మాటలను అస్సలు పట్టించుకోకు. నువ్వు ఎదుగుతుంటే కూడా భరించలేక ఓర్వలేనితనంతో నిన్ను పెడదారిని పట్టించటానికి పలు పలు రకాలుగా ప్రయత్నిస్తూ పక్కదారి పట్టించే మాటలు నీకు చెప్పి నమ్మించాలని చూస్తుంటారు. అలాంటివి అస్సలు లెక్క చెయ్యకు తల్లి. భారం నా మీద వేసి ముందడుగు వెయ్యి, నీ వెంట నేనున్నా మంచి దారిలో నిన్ను నడిపిస్తా అంటున్నారండి మన బాబాగారు. తల్లి, నిత్యం సాయి స్మరణలో గడుపు. సాయి స్మరణ వలన ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం వలన, అన్నదానాల వలన నలుగురైదుగురు స్త్రీల సహాయం నీకు కలుగుతుంది. వారిని నేనే పంపబోతున్నాను. నీ మంచితనానికి కానుకగా నీ సహాయానికి నలుగురైదు మంది స్త్రీలను నేను పంపబోతున్నాను. తద్వారా కార్యసిద్ధి జరుగుతుంది. నీ కార్యాలన్నీ త్వరగా పూర్తవుతాయి అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. బిడ్డ, ఎప్పటికైనా ఆ కన్నీళ్లను తుడిచేసుకో. నీ కష్టాలన్నీ తొలగిపోయే సమయం దగ్గర పడింది. నువ్వు సంతోషంతో కేరింతలు కొట్టే సమయం ఆసన్నమైంది. ఇక మీదట నీ జీవితంలో అన్నీ ఆనందాలే, సంతోషాలే. అదృష్టం నీ తలుపు తట్టబోతోంది బిడ్డ. నువ్వు అదృష్టవంతుడివి. అదృష్టం నీ తలుపు తట్టబోతోంది బిడ్డ. నీ మంచి మనసు వల్ల మంచి జరగబోతోంది. ఆనందం నీ చేరువ కాబోతోంది. కష్టాలు దూరం అవ్వబోతున్నాయి. ఇంతకు మించి నీ జీవితానికి ఇంకేం కావాలి? ప్రతి మనిషికి తన జీవితంలో ఆనందాలు, సంతోషాలు, సుఖాలు ఉంటే ఏదైనా సాధించవచ్చుగా. కష్టాలు, కన్నీళ్లను దూరం చేసుకొని ఆనందంతో, సంతోషాలతో బ్రతుకు బిడ్డ అంటూ ఆ బాబాగారు తన సందేశాలని ఇలా అందించారండి. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. మరొక్కసారి మనస్ఫూర్తిగా మనమందరం ఒక్కసారి బాబాగారిని తలుచుకుందాం. ఓం సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా ఓం సాయిరామ్.